అరే ఇంకెన్ని రోజులు రా బై ఆ సాఫ్ట్వేర్ జాబులు అనుకుంటా ఏసీలలో కూర్చున్నాడు. అరే నీ అవ్వ, సండే రోజైనా ఒక్క రోజైనా లీవ్ తీసుకొని, లేకపోతే ఖాళీ రోజులు లీవ్ తీసుకున్నా సరే నేచర్ ఎంజాయ్ చేయడానికి రండి రా బై పల్లెటూర్లకు. మీరు ఎట్లా అని చెప్తుంది రారు, మీరు వేస్ట్ నాకు తెలుసు. కానీ ఇగో నేను మా బామ్మడిది అయితే ఇగో ఛత్రి పట్టుకొని ఏడికి స్టార్ట్ అయినాం అనుకుంటున్నారా? చెప్తా జర ఆగుండి. ఇగో అట్లా మా యూనికార్న్ తీసుకొని అయితే పార్క్ అయితే బయలుదేరినాము. ఈ పార్క్ ఏడంటారా మీరే చెప్పేసి అలా ఈ పార్క్ ఏనో కామెంట్లో చెప్పండి. ఈ పార్క్ ఎక్కడిదో. పార్క్ అంటారా? పార్క్ పార్కే ఉన్నది ఇది. అసలు ఏం పార్క్ ఏమో మొత్తం చింటుబాయిలు ఎక్కువ. ఇలా సింగూరుకి అయితే వచ్చేసినాం మేము లాస్ట్ అండ్ ఫైనల్. చూడండి సింగూరు అన్నమాట. మీరు సింగూరు రారు కానీ మీరు ఎప్పుడు ఆ మూసి నదిలో మునిగి వెళ్తారు. కానీ ఇగో సింగూరు ఐదు గేట్లు అయితే ఎత్తేసారు అనమాట. వచ్చేటోళ్ళు తొందరగా వచ్చేసేయండి. చూడండి అసలు ఆడి వరకు అలవాటు లేకుండా కానీ మేమైతే ఎట్లనో తొందర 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 అయితే వెళ్ళిపోయినాం ఆడికి. చెప్తున్నా కదా వ్యూ మాత్రం క్రేజీ క్రేజీ అసలు. మంచిగా ఒక ఐదు గేట్లు అయితే లేపిండు. Water అయితే ఫుల్ వస్తున్నాయి. ఒకసారి శబ్దం ఏమండి, water శబ్దం ఎట్లా ఒకసారి శబ్దం అయితే వింటున్నారు కదా. Water సప్పుడు అయితే సప్పుడు వినంగానే నా సప్పుడు అయితే ఒక్కరిసారి చల్లబడిపోయింది. ఎంత సప్పుడు వస్తున్నాయి నీళ్ళు అయితే దడ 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 అంటున్నాయి అవి. తక్కువ సప్పుడు కాదు అయ్యా అది. మేము దూరంకి వెళ్ళి ఆ సప్పుడు వింటుంటే మా అయితే మొత్తం నెత్తికెక్కినాయి మొత్తం. చెప్తున్నా కదా నీళ్ళు అంటే నీళ్ళు నీళ్ళతో పెట్టుకోదురా స్వామి. అట్లనే గ్యాప్లో మంచిగా పార్క్లో ఉయ్యాలైతే ఊగినాము. మంచిగా ఎవరు లేనిది చూసి టికెట్ అయితే కట్టినామయ్యా, ఎవరు లేదని చూసి కాదని. కానీ ఇక పార్క్లో అయితే మళ్ళీ మొత్తం ఇక చింటూ ఈ కబ్జా చేసుకున్నారు అనమాట వీళ్ళు. ఇది వీళ్ళ రాజ్యం సామ్రాజ్యం అనమాట. ఇక వీళ్ళైతే మొత్తం పార్క్ మొత్తం కబ్జా చేసుకుని ఏడవైనా వీళ్ళే, రోడ్ల మీద వీళ్ళే, పార్కులలో వీళ్ళే, ఇంట్లలో వీళ్ళే, ఏడవైనా వీళ్ళే ఉన్నారు. చిన్న పార్కు, చింతలేని పార్క్ అనమాట ఇది. ఈ పార్క్ పేరు చింతలేని పార్కు. ఈ పార్క్ వచ్చేసి మన సింగూర్ డ్యామ్ పక్కకే ఉంటుంది, ఆ కొన ఆనుకునే ఉంటుంది. మీదకి చూసినాం టవర్ మీద మనకు కనిపిస్తుంది ఏమని చెప్పేసి. చింటుబాయ్ తప్ప ఎవడు కనిపించలేడు. ఇక ఇది లాంగ్ షాట్ అనమాట. ఇది బ్రిడ్జ్ మీదకి వెళ్ళి తీసిన వీడియో అనమాట ఇది. అట్లనే బ్రిడ్జ్ మీదకి వెళ్ళి ఆటోలు బైకులు మండే ఉండే కాబట్టి ఎక్కువ పబ్లిక్ కూడా లేదు. మేము కూడా పబ్లిక్ లేని చూసి పోయినాం ఆడికి. ఈ ఆటో వాళ్ళు బైక్ వాళ్ళు అయితే ఎవరికి ఇంటలేరు అసలు. బైకులు ఆటోలు మరీ రోడ్డు మీద పెట్టేసి మక్క బుట్టలు అయితే గరం గరం తింటున్నారు. అరే ఎంజాయ్ చేయాలన్న లైఫ్ ఎంజాయ్ చేయాలంటే మరీ అంత పూర్తి ఎంజాయ్ చేసుడు కాదు కాక, వేరేలో కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇగో గరం గరం మక్క బుట్టలు వేయించుడు వేయిస్తున్నాడు కాక, మంచిగా ఉడకబెడుతున్నా. జామకాయలే మక్క బుట్టలే అమ్ముకున్నా కానీ మంచిగా పైసలు ఇన్కమ్ సంపాదించవచ్చు. ఏ దందా చేసినా కానీ భయపడకుండా చేయాలన్నమాట. ఇక మనమైతే ఎండ గేట్లో ఎత్తేసిన వీడియో లాంగ్ షార్ట్ వీడియో ఇది. వాన పడుతున్నది, సన్నం సన్నం వాన పడుతున్నది, తగ్గడం పడతలేదు. చలి పెడితే మన నెత్తి ట్యాప్ అయితే క్యాప్ అయితే సారీ క్యాప్ అయితే నూక్కున్నాం నెత్తికేసి. నాలుక జర తిరుగుతలేదు.
లవంగాలు తినాలి నాలుగైదు. మొత్తం సన్న సన్న చినుకులు పడుతున్నాయి. చినుకు చినుకు అందరూ పాట గుర్తుకొచ్చింది నాకు అప్పుడు. ఈ వానలు అవసరమా అంటే అవసరం, పోవాలి. సింగూరు వానలు కాకపోతే ఇంకెట్లా? కొన్ని కొన్ని పనులు వానలో పడితేనే చేయాలి, వాన పడితేనే పోవాలి. అట్లా మజా ఉంటుంది అనమాట. ఇగో మా బామ్మర్దులు అయితే ఇగో ఇంటకు మా బామ్మర్దులు నవ్వు నవ్వుతున్నారు. బావా ఇంకేం పోయినాం అట్లా సండే పోనీకి వీలు కాలేదు, అందుకే మండే ప్లానింగ్ చేసినాం. ఎందుకంటే మండే ఎక్కువ పబ్లిక్ ఉండదు కాబట్టి గ్యాప్లో కొట్టేసాం అనమాట. మనం సింగూరుకు వచ్చి చేప తిని పోకపోతే బేకారు అది, ఎందుకంటే చేపలు అలుగుతాయి మన మీద. ఇంత దూరం వచ్చి చేప తినకపోయింది అన్నది అట్లా అని చెప్పేసి గరం గరం కట్టెల పొయ్యి మీద గరం గరం బాండిలా గరం గరం నూనెలా చల్లని చాపేసి గరం గరం ఏంచుతుంటే పానం మొత్తం కుత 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 అంటున్నది. ఒక అవతల అన్న అయితే ఏం ఏంచుతున్నాడు. ఈ చేప పెద్ద చేప వచ్చేసి వెయ్యి రూపాయలు అంటది, అది రెండు వందలకు వచ్చే చేప అన్న వెయ్యి రూపాయలు అని చెప్పేస్తున్నాడు.
ఇక నేను గిట్టంగా షాపులో అయితే తిన్నా. ఆ వీడియో తీయొద్దు, ఎందుకంటే మీరు దిష్టి చేస్తారు నాకు. అమ్మో మీరు మస్తు హుషారున్నారు. ఇగో ఇది అయితే లాస్ట్ అండ్ ఫైనల్ షాట్ అనమాట. ఇది ఎట్లా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.